RGR nine news కి స్వాగతం.
మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మరియు ఇక్కడ వచ్చిన పెద్దలు అయిన ఎంపీ అయిన రాంపుల యాదవ్ గారికి, దేశిరెడ్డి ప్రకాష్ అన్న గారికి, మన నీలకంఠమ్మ అన్న గారికి, మన నూరన్న గారికి, దిలీప్ అన్న గారికి, ఇచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్లు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేను గతంలోన వైసీపీ పార్టీలోన ఉండి అక్కడ చే ఆ ప్రభుత్వం నచ్చక ఇంకొక పార్టీలో ఇంకో పార్టీలో పోయింది వాస్తవమే. ఎందుకంటే అంటే అక్కడ వాళ్ళు ఇచ్చే వాగ్దానాలు ఇన్ని వచ్చినా కానీ వాళ్ళ తర్వాత ఆయన్ని మోసం చేసినందుకు బీజేపీలో పోయినా బీజేపీలో అట్లా మోసం జరిగింది.
అదే కాంగ్రెస్ వైఎస్ఆర్ నుంచి డైరెక్ట్ చేద్దాం.
డైరెక్ట్ ఈరోజు తల్లి ఒడి ఒడిలో చేరుకున్న ఆనందంగా ఉంది. ఎందుకంటే అంటే గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో పేరు కోట్ల విజయభాస్కర్ రెడ్డి అయినా కానీ, సూర్యప్రకాష్ రెడ్డి కానీ, రాచటమ్మ కానీ ఈ టైంలో నేను పనిచేసాను అప్పుడు లీడర్గా. కానీ నాకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ సొంత పార్టీకి వచ్చిన తల్లి తల్లి ఒళ్ళో చేరిన ఆనందంగా ఉంది.
వేసింది కదా, నువ్వు లేవు, లేదు.
పార్టీలో ఆఫీస్లో చేరాల, ఈడ చేరేది ఈయన ఇంట్లోనే ఈయన చేర్పిస్తుంటే.
అది తర్వాత ఇట్లా ఈ విధంగా మనం
ఆడ చేసినాడు
ఈ విధంగా మనం చేసుకుని పోయినాం కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, రేపు షర్మిలమ్మ Guntakal to Aluru, Aluru to Adoni, Adoni to Emmiganur, Emmiganur to Kurnool ఇట్లా రూట్ మ్యాప్ ఉంది. ఇది పెద్దలు చెప్పిన టైమింగ్ ప్రకారంగా ఇది దిగ్విజయంగా చేయాలని కోరుకుంటాను. ఎందుకంటే నాకు సంబంధించిన ఒక బీసీలకి కేటాయించే విధంగా ఉంది ఆదోనిలోన కాంగ్రెస్ అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ ఆల్మోస్ట్ ఈ గత ఇప్పుడుండే పాలనలో చూసి వ్యతిరేకం కలిగి కంపల్సరిగా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్న ఆధునిక ప్రజలు. ఎందుకంటే అంటే ఈ అధికార పార్టీలు చేసే అరాచకాలు కానీ, ఇప్పుడు వచ్చిన నాన్ బీజేపీలో వచ్చిన ఎవరంటే పార్థసారథి, ఆయన నాన్ లోకల్, అటువంటి వ్యక్తులకి ఇచ్చి ఈ ఆదోని కాలరాస్తున్నారు. ఇక్కడే పుట్టిన వీళ్ళకు, ఇక్కడే లోకల్ వ్యక్తులకి అలా ఈ విధంగా ఇచ్చి బీజేపీలో బీజేపీ అంటే చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ అంటే ఆ ఉద్దేశంలో ఉంది కాబట్టి అటువంటి పార్టీకి నమ్మరు కాబట్టి ప్రజలు ముఖ్య అంత ఇంతో కాంగ్రెస్ పార్టీ బలమైంది, నేషనల్ పార్టీ, నూట ఇరవై ఐదేళ్ళ చరిత్ర గల పార్టీ ఇది. ఇదైతే సమానంగా ప్రజలకు న్యాయంగా జరుగుతుంది. ఇప్పుడుండే పాలనలో ఉన్న కేంద్రం కానీ మన రాష్ట్రం కానీ చాలా అరాచకాలు జరుగుతున్నవి. ఇటువంటి ఇటువంటి అరికట్టడానికి ప్రజల దగ్గర ఒక ఆయుధం ఉంది, అదే ఓటు. బాగా గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వేసి గెలిపించాలని కోరుతున్నాము. ఈ మీడియా ముఖంగా ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఒక ఒక ఆదోన్ని ఒక నాశనం చేసేదానికే ఈ ఈ వైసీపీ కానీ ఈ టీడీపీ కానీ ఈ ప్రభుత్వాలంతా అని నాన్ లోకల్కి ఇచ్చి ఆదోని ఖనిజాన్ని కాల్ చేయడానికి వస్తున్నారు. ఈ విధంగా ఉన్నందుకు ఒక లోకల్కి ఇచ్చి ఆదోని సొంత బిడ్డల, సొంత ప్రజలను ఒక సొంత కొడుకులా చూసుకునే వ్యక్తి కావాలా, అటువంటి నాయకుడు కావాలా. ఆదోని ప్రజలు కూడా కొత్త కోరుకుంటారు. ఈ కొత్త వేరే వ్యక్తి వస్తే ఆధునిక ప్రజలు అఖండ మెజార్టీ గెలిపిస్తారని నేను భావిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా ప్రజలందరికీ నమస్కారంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇట్లా రమేష్ యాదవ్.
కాదు గణేశన్న, మీరేమో కాంగ్రెస్ లోనా, మీ భార్య ఏమో వైసీపీలో కౌన్సిలరు, మీరు
రేపు రేపు కాంగ్రెస్ పార్టీకి షర్మిల మేడం దగ్గర జాయిన్ చేపిస్తున్నాను, పార్టీకి రాజీనామా చేపిస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీకి నా భార్య రాజీనామా చేస్తారు. ఇంకా నా తరఫున చాలా మంది రాజీనామాలు జరుగుతాయి, చాలా తండపు తండలో జాయినింగ్ కూడా ఉంటుంది. ఇది త్వరలో మీరే చూస్తారు, మీరే తెలియజేస్తారు. ఇప్పుడు పోటీ వచ్చి కాదు, ఇప్పుడు పోటీ వచ్చి పోటీ వచ్చేది తెలుసా, బీజేపీ కాదు, వైసీపీకి కాంగ్రెస్కే పడుతుంది పోటీ.
తీసేస్తావా? ఉంది దాన్ని పోగొడతావా?
అది బాగా గుర్తించండి. ఎందుకంటే నాన్ లోకల్లో ఆయన ఆయన చరిత్ర ఎవరికి తెలీదు. ఇప్పుడు వచ్చిన బీజేపీ క్యాండిడేట్కి ఆయన ఈ తూరి నలభై వేలు అని చెప్పినాడు, యాభై అరవై వేల మెజార్టీతో డిపాజిట్ లేకుండా వెళ్ళే రకంగా ఉంది ఆయన ఆయన పరిస్థితి చూస్తుంటే. అటువంటి వాడికి ఇస్తే ప్రజలు బుద్ధి చెప్తారు. ఎందుకంటే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి వాళ్ళ వంశము, వాళ్ళకు ఒక చరిత్ర ఉంది. రెండు మూడు సార్లు సీఎం అయిన వాళ్ళ అటువంటి వ్యక్తిని కొడుకుని ఇంటికి పంపించిన ఘనత మన ఆదోని ఉంది. అది గుర్తించుకోలేకట్లా ఎక్కడ చిత్తూరు జిల్లాలోకి ఇచ్చి వీళ్ళు బీజేపీ డబ్బులు కమ్ముడిపోయి ఆ టికెట్లు కేటాయించడం ఎంత బాధాకరంగా ఉందో నాకు తెలుసు. ఎందుకంటే ఆ దాని బుద్ధి లేప దాని వాళ్ళకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాను. కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చినా అన్న దేశాన్ని చెప్పినట్లు గాడికి ఇచ్చినా కూడా మెజారిటీ గెలిపి చూపిస్తాను. భారీ మెజారిటీ కాంగ్రెస్ అనే మళ్ళీ పూర్వయం తెప్పిస్తాను, నా శక్తి ఇచ్చేదని నేను ఈ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.